శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సంక్రాంతి తర్వాతకి ఏ ఏ రాసుల వారికి ఏ ఏ గ్రహాల వారికి బాగుంటుంది అనేటువంటి ప్రశ్నని చాలామంది అడిగారు. సంక్రాంతి తర్వాతి కాలంలో వచ్చేటువంటి షష్ఠగ్రహ కూటమి వల్ల మీనరాశిలోకి సూర్యుడు, చంద్రుడు, గురువు, శుక్రుడు, రాహువు, బుధుడు ఉన్నటువంటి రాసులు అన్నీ కూడా అక్కడికి చేరడం జరిగింది. కేవలం ఒక్క కుజుడు తప్ప మిగిలిన అన్ని రాసుల వారు కూడా అందులోకి చేరడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి కానీ మేషరాశి వారికి కానీ కాస్త అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. అంతో ఇంతో కర్కాటక రాశి వారికి కూడా మంచి కాలం అని చెప్పొచ్చు. అలాగే సింహరాశి వారికి మంచి కాలం అని చెప్పొచ్చు. ఇది వినా మిగిలిన వారందరికీ కూడా నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. అందరికంటే కూడా తులారాశి వారికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. కానీ తులారాశి వారికి కానీ, అలాగే సింహ కర్కాటక రాశుల వారికి కానీ, మేష వృశ్చిక రాశి వాళ్ళ వాళ్ళకి కానీ ఎలా ఉండబోతుంది అంటే, ఇప్పుడు మేము చెప్పేటువంటిది గోచార రీత్యా చెప్పేటువంటి విషయము. మీకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ను బట్టి మీ జాతకంలో ఏ గ్రహాలు ఉచ్చంలో ఉన్నాయి, ఏ గ్రహాలు నీచంలో ఉన్నాయో దాన్ని బట్టి మీ జాతక విశ్లేషణ ఇంకా అద్భుతంగా మనం చెప్పవచ్చు. ఈ రాసుల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిగిలిన వాళ్ళు అని అంటే, అనగా మకర కుంభరాశుల వారు కానీ, మీనరాశి వారు కానీ, ధనుస్సు రాశి వారు కానీ, ఇంకా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా బాగుంది అని అంత అద్భుతంగా ఉంది అంటే ఓ అద్భుతాలు ఏం జరగవండి. కాకపోతే వేరే వాళ్ళతో పోల్చుకొని మనం అయ్యో ఎంతో దారుణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ స్థితి కంటే మనది బాగుంది అనుకుంటారు. ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా దైవనామస్మరణ మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుందండి. దైవనామస్మరణ, దేవుడి యొక్క మంత్రము మనల్ని చాలా చాలా కాపాడుతుంది. ముఖ్యంగా వర్గాలుగా చూద్దాం అంటే విద్యార్థుల దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నీలా సరస్వతి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. గృహిణులందరూ కూడా శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని చదవడం వారికి విపరీతమైన శక్తిని ఇస్తుంది. పదకొండు మార్లు కుంకుమ తీసుకొని ఇంట్లో ఉన్న గౌరమ్మ మీద అలా మీరు కుంకుమ వేసుకొని కుంకుమార్చన చేసుకోండి. మీరు ఇంట్లో ఏదన్నా అర్చన ఆడియోగా లేదా యూట్యూబ్లో పెట్టుకొని కూడా మీరు అర్చన చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు, అలాగే ఉద్యోగస్తుల విషయంలో, వ్యాపారస్తుల విషయంలో ఇప్పుడు నేను చెప్పిన మంత్రం మీకు విపరీతమైన శక్తినిస్తుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రము ఉద్యోగస్తులందరికీ కూడా విపరీతమైన శక్తినిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి వెళ్ళడము, మధ్యలో మీరు ఏదైనా పనికి వెళ్తుంటే ఇబ్బంది పెట్టకుండా ఉండడం కూడా జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా సరే నేను చెప్పే ఈ రెమెడీ పాటించండి. మీ వ్యాపార స్థలంలో పటిక ఉంటుంది కదా, అది ఒక గాజు పాత్రలో ఉప్పు వేసి పటికను పెట్టండి. దానిపైన కాస్త పసుపు కుంకుమ వేసుకోండి. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక గాజు గ్లాస్లో నిమ్మకాయ వేసి పెట్టుకోండి. నెగిటివ్ ఎనర్జీ ఉంటే మీకు రిజల్ట్ అనేది రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర రాత్రి సమయంలో మొత్తం అంతా కూడా మూసివేసిన తర్వాత ఒక పేపర్ని కాల్చి కుడివైపు మూడు సార్లు, ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళిపోండి. నరదిష్టి ఏమైనా ఉంటే పోతుంది. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందిగా ఉండి విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, విపరీతమైనటువంటి మానసిక క్షోభకు గురవుతూ ఉంటారో చండీ పరాదేవత యొక్క హోమం చేయించుకోవడం మంచిది. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే సినీ రాజకీయ రంగాల వారు కూడా ఈ యొక్క చండీ హోమం చేయించుకోవడం వారికి మంచి శక్తిని, స్వస్థతని చేకూరుస్తుంది. అందరూ కూడా ఈ యొక్క సంక్రాంతి తర్వాతకి వారి వారి జాతకరీత్యా కూడా చూయించుకొని నేను చెప్పినటువంటి రెమెడీస్ పాటించడం చాలా మంచిది. సంక్రాంతి తర్వాతి కాలంలో ఉన్నటువంటి వారు బాగున్నటువంటి వారికి సంబంధించి మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కాబట్టి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆల్రెడీ బాగుంది కదండి ఇంకేమిటి అని అంటే మీ కులదేవతారాధన మానకండి. ఎల్లప్పుడూ కూడా మీ యొక్క కులదేవతని ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే ప్రత్యేకంగా మీరు మీ మీ యొక్క పనిని బట్టి, మీ మీ యొక్క సమయాన్ని బట్టి వీలైతే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఒక పదకొండు రోజుల పాటు రోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి వల్ల మీకు బాగానే ఉంటుంది. మీ ఇంట్లో వేరే రాశి వారు ఎవరన్నా ఉంటారు కదా, వారెవరికన్నా ఇబ్బంది ఉంటే వాళ్ళ వల్ల మీకు ఎఫెక్ట్ ఉంటుంది కదా. కాబట్టి అలాంటి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే కనుక షష్ఠగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు పడకుండా ఉండాలి. అలాగే ఈ యొక్క సంక్రాంతి తర్వాతి కాలంలో అనుకూలంగా ఉన్న రాసుల వారికి బాగానే ఉంది, లేని వారికి సంబంధించి ప్రత్యేకంగా మనం చెబుతూ ఉన్నాం కాబట్టి ఈ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడం చాలా చాలా స్వస్థత చేకూరుస్తుంది. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క జాతకరీత్యానే కాకుండా కొంతమందికి వీధిపోటు రీత్యా బాగా ఇబ్బంది పడుతున్నారు, వ్యాపార స్థలంలో నరఘోష నరదిష్టితో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. మీకు ఈ యొక్క నరఘోష నరదిష్టి ఇలాంటివన్నీ కూడా పోవడానికి వాటికి సంబంధించి యంత్రాలు ఉంటాయి. అవన్నిటికీ కూడా సంపాతితాధ్యము అంటారండి. అంటే హోమం చేసేటప్పుడు హోమంలో నెయ్యి వేస్తూ కొంత నెయ్యి తీసి ఆ యంత్రం పైన వేస్తూ ఉంటారు, దాన్ని సంపాతితాధ్యం అంటారు. అలా చేసినటువంటి యంత్రాన్ని తీసుకొచ్చి మీ ఇంట పెట్టుకోవడం వల్ల వాస్తురీత్యా ఇబ్బంది ఉన్నా, అలాగే మీ యొక్క వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులున్నా, గృహ నిర్మాణంలో వీధిపోటు ఉంది అందుకని మా యొక్క ఫ్లాట్స్ అమ్ముడు పోవట్లేదు అనేటువంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారన్నిటికీ కూడా ఆ యొక్క యంత్రం సపోర్ట్ చేస్తుంది.